అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 36వ భాగం. రచయిత జానకి గారు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నన్ను ముట్టుకోకని చెప్తుంటే ఏం ముట్టుకుంటే ఏమవుతుంది? చూడు రాకేష్, నువ్వు మా వదిన ఫ్యామిలీ కావచ్చు, కానీ నువ్వు నన్ను టచ్ చేస్తే మాత్రం మర్యాదగా ఉండదని వేలు చూపిస్తుంది గీత. ఇప్పుడు నువ్వు నాకు మరదలవుతావు తెలుసా అని కళ్ళెగరేసి చెప్తాడు రాకేష్. అయితే అయితే ఏముంది, కాబోయే పెళ్ళానివి అని సిగ్గుపడుతూ రాకేష్ అంటూ ఉంటే గీత కోపంగా ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. నేనెప్పుడు నీకు పెళ్ళాన్ని అవను, అది గుర్తుపెట్టుకో. ఎందుకు గీత అంత కోపం? నేనంటే నువ్వంటే కోపం కాదు, నువ్వు చేసే పనులే నా కోపం వస్తున్నాయి. నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి వచ్చావు, వచ్చిందే కాకుండా నన్ను కౌగిలించుకున్నావు. నీకెంత ధైర్యం ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఇలా ముట్టుకోవడానికి, నీకు సిగ్గుగా లేదా అని కోపంగా అంటుంది గీత. లేదు, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆపు రాకేష్, ఇంకా హద్దు మీరి మాట్లాడుతున్నావు. నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా? నాకు ఇష్టం ఉండాలి కదా అని చెప్తుంది గీత. గీత చేతిని గట్టిగా నొక్కుతూ తన కళ్ళల్లో కళ్ళు పెట్టి, రాకేష్ నీ ఇష్టంతో నాకు పని లేదు, నువ్వు దక్కకపోతే నీ శవంతో అయినా సరే కాపురం చేస్తాను, నిన్ను మాత్రం వాడికి దక్కనివ్వనని చెప్తాడు రాకేష్. భయంతో గీత ఏడుస్తూ ప్లీజ్ నన్ను వదులు, నా జోలికి నువ్వు రావద్దు ప్రాధేయపడుతుంది. నిన్ను వదలడం అంటూ జరగదు. చూసిన ఫస్ట్ టైం నేను నిన్ను ఇష్టపడ్డాను. అందరిలాగా నిన్ను పాడు చేసేయగలను, కానీ నేను అలా చేయడం లేదంటే నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అర్థం చేసుకో. ఎందుకురా అమ్మాయిని అలా భయపడతావని ఒక గొంతు వినిపిస్తుంది. తాతయ్య అదే నువ్వు ఆగరా, తను చిన్నపిల్ల, తనకు అర్థమయ్యేలా చెప్పాలి తప్ప అలా భయపడుతూ ఉంటే తను నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటుంది చెప్పు అని గణపతి నాయుడు రాకేష్తో అంటాడు. వణుకుతూ గీత గణపతి నాయుడు వైపే చూస్తూ, తాతయ్య గారు మీరైనా మీ మనవడికి చెప్పండి, తనంటే నాకు ఇష్టం లేదు, నేను ఎప్పుడూ మీ మనవడిని ఆ ఉద్దేశంతో చూడలేదని చెప్తుంది గీత. చూడమ్మా గీత, నువ్వు భయపడకు, నువ్వు చాలా ధైర్యంగా చెప్పావు. మొదట్లో వీడు ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను అని అంటే అంత బాగుంటుందా ఆ అమ్మాయి అని అనుకున్నాను, కానీ నువ్వు బంగారు బొమ్మలా ఉన్నావమ్మా, నా మనవడు సెలక్షన్ బాగుంది అని చెప్తాడు గణపతి నాయుడు. అలా చూస్తూ ఉండిపోతుంది గీత. నాకు తెలుసు నువ్వు ఏం చెప్పాలని అనుకుంటున్నావు అమ్మా, వాడంటే ఇష్టం లేదు, ఇష్టం లేదని చెప్తావు కదా. ఇప్పుడు మేము అందరం మీ వదినకి దగ్గరయ్యే మళ్ళీ అది నీ వల్లే దూరమైతే మీ వదిన చాలా బాధపడుతుంది కదా, ఆలోచించనంటాడు గణపతి నాయుడు. ఇప్పటి వరకు మా వదినకి మీరు లేకపోయినా తను సంతోషంగా ఉందని చెప్తుంది గీత. చిన్నపిల్లవైన మాటలు బాగానే మాట్లాడుతున్నావు, కానీ ఒక విషయం మర్చిపోతున్నావమ్మా గీత. ఇందాకే మీ అన్నయ్య ఒక మాట అన్నాడు, తను ప్రతిరోజు ఏడుస్తూ ఉంటుంది మా గురించని, అది వినలేదా అని చెప్తాడు గీతకి. మౌనంగా ఉంటుంది గీత. నాకు తెలుసు ఇష్టం లేని వ్యక్తిని పెళ్లి చేసుకోవడం కష్టమే, కానీ ఇప్పుడిప్పుడే మన కుటుంబం ఒకటవుతుంది. నాకు కోపం ఎక్కువే, పంతం కూడా చాలా ఎక్కువ. అవసరమైతే మీ కుటుంబం చంపించేయగలను. కానీ ఆ పని చేయడం లేదు. అంటే కేవలం నీ వల్ల, నా మనవడు నిన్ను ఇష్టపడడం వల్ల. లేకపోతే నా మనవరాలు చేసిన పనికి మీ ఫ్యామిలీని మొత్తం ముక్కలుగా నరికేసి ఎప్పుడో చేసేవాడిని అని చెప్తాడు గణపతి నాయుడు. ప్లీజ్ తాతయ్య గారు, మీరు అలా చేయొద్దని భయపడుతూ అంటుంది గీత. ఇప్పుడు నేనేం చేయనమ్మా, నాకు అసలు మీ మీద కోపం కూడా లేదు. ఎందుకంటే నా మనవరాలు ఇంత సంతోషంగా ఉంటుందని నేను అనుకోలేదు. మాకంటే కూడా మీకే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తోంది నా మనవరాలు అంటేనే మీరు తనని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అర్థమవుతూనే ఉంది మాకు. మంచి ఫ్యామిలీ, పర్వాలేదు, డబ్బుదేముంది చూడు, మాకు ఉంటే మీకు ఉన్నట్లే కదా అని చెప్తాడు గణపతి నాయుడు. చూడమ్మా, నేను ఎందుకైతే చెప్తున్నానో నువ్వు అర్థం చేసుకో. మా రాకేష్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో, అప్పుడు అందరి జీవితాలు బాగుంటాయి. లేదంటే డ్యూటీకి వెళ్ళిన మీ నాన్నగారు ఇంటికి రాకపోవచ్చు, ఇంట్లో ఉన్న మీ అమ్మగారు గ్యాస్ సిలిండర్ పేలి చనిపోవచ్చు, ఇంకా మీ అన్నయ్య వదిన పాప వద్దు వద్దు తాతయ్య గారు వాళ్ళని ఏం చేయొద్దని రెండు చేతులు జోడిస్తూ వాళ్ళ గీత కిందన పడి మోకాల మీద కూర్చొని ఏడుస్తుంది. అయ్యో పిచ్చి తల్లి, ఏం చెయ్యను, చెప్తున్నానంతే జరగబోయేది. నువ్వు మా రాకేష్ని పెళ్లి చేసుకుంటే ఇవన్నీ ఏమీ ఉండవులే. లేదు అంటే నువ్వు ప్రాణాలతో ఉంటావు, కానీ నీ కళ్ళ ముందు వీళ్ళందరూ ఏమైపోతారో నేను చెప్పలేనని చెప్తున్నానంతే. ఏంటి తాతయ్య గీతను ఏడిపిస్తున్నారని తనను పైకి లేపి దగ్గరికి లాక్కొని నడుము చేయి వేస్తూ తన కన్నీళ్లు ఒక చేత్తో తుడుస్తా, ప్లీజ్ గీత ఏడవకు, తాతయ్య ఏదో అలా అంటారంతే, ఏం చెయ్యరు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. కానీ రిషి పేరు మాత్రం నీ నోటి వెంట వచ్చిందో వాడు కూడా ప్రాణాలతో ఉండడని చెప్తాడు రాకేష్. అది విని గీత భయంతో వాళ్ళిద్దరి వైపే చూస్తూ, మీరేం చెప్తే నేను అదే చేస్తాను, అదే వింటాను, రాకేష్ని పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. నిజంగానా అని రాకేష్ ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంటాడు. గణపతి నాయుడు గీత దగ్గరికి వచ్చి తల మీద చేయి వేసి, నేను నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, నా మనవడికి చిన్నప్పటి నుంచి ఏది కావాలంటే అది ఇవ్వడం నా అలవాటు. వాడు నిన్ను కావాలని అడిగాడు, నువ్వు కూడా నాకు బాగా నచ్చావు, అందుకే మీ ఇద్దరు పెళ్లి చేస్తున్నా. వాడు నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు, నువ్వు భయపడే పనే లేదమ్మా అని చెప్తాడు గణపతి నాయుడు. గీత మౌనంగా కన్నీళ్లు చెంపల మీద నుంచి జారిపడుతుంది. ఏం చెప్పాలో అర్థం కాక తనలో తనే బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి తాతయ్య ఇక్కడ ఏం చేస్తున్నారని శ్వేత అడుగుతుంది. ఏం లేదమ్మా, ఇల్లంతా చూస్తూ ఇలా తన రూమ్లోకి వచ్చాం కదా రాకేష్ అని చెప్తాడు గణపతి నాయుడు. అవును సిస్టర్, మీ ఆడపడుచు రూమ్ చాలా బాగుంది అని అంటాడు. గీత వైపు చూస్తున్న శ్వేత ఇక్కడ ఏదో జరుగుతుంది, తన కన్నీళ్ళే చెప్తున్నాయి, అసలు రాకేష్కి గీతకి సంబంధం ఏమై ఉంటుంది అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది శ్వేత. ఏంటి శ్వేత అలా ఆలోచిస్తున్నావు అని రాకేష్ అడుగుతాడు. ఏమీ లేదన్నయ్య, అత్తయ్య వాళ్ళు రమ్మంటున్నారు, అది చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని అంటుంది శ్వేత. అవునా, సరే తాతయ్య పద మనం వెళ్దాం అని అంటూ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దగ్గరికి వచ్చి ఏమైంది గీత, ఎందుకలా ఉన్నావు, వాళ్ళని చూసి నువ్వెందుకు భయపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని అడుగుతుంది శ్వేత. ఏమీ లేదు వదినా, నేను ఎందుకు ఏడుస్తాను చెప్పు అని అంటుంది గీత. లేదు, మా రాకేష్కి నీకు ఏమైనా సంబంధం ఉందా, నిజం చెప్పు. అరే వదినా, రాకేష్ మా కాలేజీలో చదువుతున్నాడు అని చెప్తుంది. అవునా, అందుకే నాతో చనువుగా మాట్లాడుతున్నాడు, అవునా అని అంటుంది శ్వేత. వదినా అంతే, ఇంకేం కారణం లేదు. సరేలే, నేను ఎందుకు అని భయపడ్డాను వదినా. ఏంటి చెప్పు గీత, మరి ఆ రోజు నువ్వు ఎయిర్పోర్ట్లో ఎందుకు భయపడ్డావు? ఏమని చెప్పను, వీడిని చూసే భయపడ్డాను. ఏంటి వదిన నాకు అర్థం కావడం లేదని అడుగుతుంది గీత. ఎయిర్పోర్ట్ నుంచి మనం వచ్చేటప్పుడు వీడు కారు మీద కూర్చున్నాడు, నా గురించి ఎక్కడ తెలుస్తుందో అనే భయంతో ఆ రోజు అలా ప్రవర్తించాను అని చెప్తుంది శ్వేత. వదిన ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని గీత అడుగుతుంది. సంతోషం అంటే ఏముంది, ఇన్నాళ్ళు దూరంగా ఉన్నందుకు చాలా బాధపడ్డాను, ఇప్పుడు వాళ్ళ దగ్గరైతే ఆనందంగానే ఉంటుంది కదా గీత. నిజంగా నువ్వు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి వదిన అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్వేతను కౌగిలించుకొని ఏడుస్తుంది గీత. ఏమైంది గీత, ఎందుకలా ఏడుస్తున్నావు? ఏం లేదు వదిన, ఎందుకో అలా ఏడుపు వచ్చేసింది అంతే, కన్నీళ్ళు వస్తున్నాయి. నాకు రావాల్సిన కన్నీళ్ళు నీకొస్తున్నాయా అని నవ్వుతూ అంటుంది శ్వేత. ఆ మాటలకి గీత సర్లే అందరూ కిందనున్నారు కదా వెళ్దామా? నేను రాను వదినా, మీరు వెళ్ళండి. ఎందుకు రావు అంది. తలనొప్పిగా ఉంది, కొద్దిసేపు పడుకుంటాను. సరే అయితే కానీ అంటూ శ్వేత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మంచం మీద పడుకుని గీత రిషిని ఫోన్లో ఫోటో తీసి, ఎందుకు నాకు పరిచయం అయ్యావు, ఇప్పుడే రాకేష్ని పెళ్లి చేసుకోకపోతే నా కుటుంబాన్ని చంపేస్తానంటున్నారు, నేనేం చెయ్యాలి, నా గతం నీకు చెప్పాలా, తర్వాత నేను చనిపోయినా పర్వాలేదని ఆ ఫోటోని గుండెలకు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది గీత. అదిగో ఆయన కూడా వచ్చేశారు. ఎవరు వీళ్ళంతా అని ఈశ్వర్రావు భువనని అడుగుతాడు. ఇంకెవరండి, శ్వేత వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ అన్నయ్య రాకేష్ అంట అని పరిచయం చేస్తుంది. ఇదేంటి మనం ఇక్కడ ఉన్నామని వాళ్ళకి ఎలా తెలిసింది అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఈశ్వర్రావు. మీకు తెలియదు కదా అండి, రాకేష్ మన గీత క్లాస్మేటే. ఈ అబ్బాయి ఆ రోజు గోడ మీద ఫోటో చూసి అడిగినప్పుడు నాకు డౌట్ వచ్చింది, కానీ ఏం చెప్పలేదు రాకేష్ అని భువన రాకేష్ వైపు చూస్తూ ఉంటుంది. అంటే ఆంటీ ఆ రోజు చెప్తే మీరు ఏమనుకుంటారో అని నేను చెప్పలేకపోయానని అంటాడు రాకేష్. పోనీలే, ఇన్నాళ్లకు మన కోడలి ముఖంలో సంతోషం చూస్తున్నాం అని ఈశ్వర్రావు బ్యాగ్ పక్కన పెట్టి వాళ్ళని పలకరిస్తాడు. నమస్తే అండి. నమస్తే, ఈయన మా వారు ఈశ్వర్రావు. అవునా అని గణపతి నాయుడు అంటారు. నమస్తే అండి అని అంటారు ఈశ్వర్రావు. రాకేష్ ఈశ్వర్రావు కాలు పట్టుకుంటాడు. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండు బాబు అని దీవిస్తాడు. అక్కడ అందరూ నవ్వుకుంటూ ఉంటే పైన మంచం మీద మాత్రం గీత ఏడుస్తూ, నేను నీకు దూరం అవుతాను, నా మీద నువ్వు పిచ్చి ప్రేమ పెట్టుకున్నావు కదా, నేను నిన్ను మోసం చేస్తున్నానని అనుకోకు, నేనేం చేసినా అది నీ మంచి కోసమే. ఈ రాకేష్ మాట వినకపోతే ఏమైనా చేస్తాడు నిన్ను. అలాగే నేను వీడికి కూడా దక్కను. ఒకడి వల్ల నా జీవితమే అంతమైపోయింది. మళ్ళీ ప్రేమను నా మనసులో నాటి నన్ను ఒక మనిషిలా చేసింది నువ్వు. నీ ప్రేమను మర్చిపోలేను రిషి. ఏమైందిరా రిషి అలా ఉన్నావు? ఏం లేదమ్మా, ఎందుకో గీత బాగా గుర్తొస్తోంది. అదేంట్రా ఇందాకే కదా వచ్చింది, అంతగా గుర్తు రావడానికి? లేదమ్మా, తను ఎందుకో బాధపడుతున్నట్టు అనిపిస్తోంది, కానీ కారణం తెలియడం లేదు. ఒరేయ్, ప్రేమ ఉండొచ్చు కానీ మరీ అంత పిచ్చి ప్రేమ ఉండకూడదురా. అమ్మ, ప్రేమించిన వాళ్ళ మీద పిచ్చి ప్రేమ ఉంటుంది, అది పొమ్మన్నా మన మనసులోంచి పోదు అని అంటాడు రిషి. వాళ్ళ జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మనతోనే ఉంటాయి, అది నీకు తెలియదా అని అంటాడు రిషి. నాకు తెలియక కాదురా, నువ్వు బాధపడితే ఉంటే నేను చూస్తూ ఉండలేను కదా. నేనేం బాధపడట్లేదమ్మా, గీత గుర్తుకొస్తోందన్నాను అంతే. ఒరే నువ్వు కోలుకో, వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ పెళ్లి గురించి మాట్లాడదాము, మీ సంబంధం మాట్లాడి మీ ఇద్దరికే పెళ్లి చేసేస్తాను, అప్పుడు మీరిద్దరు కొట్టుకుంటారు తిట్టుకుంటారు మీ ఇష్టం అని నవ్వుతూ చెప్తుంటే లక్ష్మి నిజంగానా అమ్మ అని ఆనందంతో అడుగుతాడు రిషి. అదేంట్రా, నాకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, సంప్రదాయంగా ఉంటుంది, అందరితో కలిసిపోతుంది, నువ్వంటే కూడా తనకు చాలా ఇష్టం రా, కానీ చెప్పడం లేదంతే అని అంటుంది లక్ష్మి. ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా, నేనంటే ఇష్టమని, కానీ ఎందుకు ప్రేమ ఉండి కూడా నాతో చెప్పడం లేదు అని అడుగుతాడు రిషి. కొంతమంది అమ్మాయిలు అంతేరా, తనే చెప్తుందిలే టైం వచ్చినప్పుడు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు నాన్న, నీకేమైనా అయితే మేము తట్టుకోలేమురా అని రిషిని కౌగిలించుకొని ఏడుస్తుంది లక్ష్మి. చాలేమ్మా, మీకే ఉన్నాడు పెద్ద కొడుకు అని మంగ అక్కడికి జ్యూస్ తీసుకొని వస్తుంది. ఏంటే నా కొడుకు మీద ప్రేమ చూపిస్తుంటే నువ్వు కుళ్ళుకుంటున్నావా అని కోపంగా అంటుంది లక్ష్మి. మరి కాకపోతే ఏంటమ్మా, మీరు ఇంత ప్రేమను చూపిస్తారు, రేపు ఆ గీత అమ్మగారు వచ్చాక ఇంకా ప్రేమ చూపిస్తుంది, నా కడుపు రగిలిపోతుంది, బాబుని నన్ను దూరం చేస్తున్నారు, ఇది మీకు న్యాయమా అని అంటుంది మంగ. వచ్చే జన్మలో ట్రై చేద్దాంలే బంగారం అని రిషి నవ్వుతూ అంటాడు. నువ్వు భలే చెప్తావు బాబు మాటలు అని
అంటుంది మంగ. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.